Repu ఎంతో శక్తివంతమైన somavathi amavasya రానుంది. ఈ somavathi amavasya రోజున గనుక ఈ ఒక్క దీపాన్ని శివయ్య ఫోటో ముందు వెలిగించారు అనుకోండి, మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోతాయి. అందులోనూ శివరాత్రి అయిన తరువాత వచ్చే somavathi amavasya సోమవారం రోజు రానుంది. మహా అద్భుత యోగాలు పట్టడానికి అద్భుతమైన రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆ పరమశివుని యొక్క నిండు దీవెనలతో పాటు మీరు కోరిన కోరికలను తీర్చే బోలాశంకరుని దీవెనలతో పాటు మన ధనానికి అధిపతి అయిన ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందవచ్చు. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పే ఈ దీపాలను శివయ్య ఫోటో ముందు వెలిగించండి అమావాస్య రోజున. ఈ దీపాలు అనేవి ఉదయం వేళన వెలిగించవచ్చు, సూర్యోదయం కాకముందు. అలానే సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా, సూర్యాస్తమయం తర్వాత కూడా దీపాలను వెలిగించవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ పరమశివునికి deepam అంటే చాలా ఇష్టం. అందుకే కార్తీక కార్తీక మాసంలో పరమశివునికి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఆ మాసం అంతా కూడా ఎవరైతే దీపాలు వెలిగిస్తారో వారికి భోగ భాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారు ఆ పరమశివుడు అని కార్తీక మాసం అంతా కూడా ప్రతి స్త్రీలు దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో దీపానికి ఎంతో ప్రాముఖ్యత. అందుకే ఈ కార్తీక మాసంలో వెలిగించే దీపాలంటే పరమశివునికి ఎంతో ప్రీతికరం. ఈ కార్తీక మాసం మొత్తం కూడా దీపానికి అంకితం. అందువల్ల ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంతో ప్రాముఖ్యత. అంతేకాకుండా ఈ somavathi amavasya రోజున కూడా మీరు ఈ ఒక్క దీపాన్ని శివయ్య ఫోటో ముందు veligiste chalu, మీకు కోరిన కోరికలు తీరి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు ప్రసాదింపబడతాయి. ఇక పరమశివునికి అభిషేకం అంటే అతి ప్రీతికరం. అందుకని పరమశివుణ్ణి అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. ఇక ఈ సోమవారం రోజున కనుక సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇక మీరు ఖచ్చితంగా పరమశివునికి మీ చేతితో చెంబడు నీళ్ళనైనా సరే లింగంపై నుండి పోయండి. అలా పోసి ఒక దీపాన్ని veligiste chalu, మీ జాతకంలో గనుక శని దోషాలు వంటివి ఉంటే గనుక అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. శని బాధలు, శని దోషాలు, శని ప్రభావాలతో ఎవరైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. ఒక్క దీపానికి ఎంతో శక్తి కలిగి ఉంటుంది. ఈ deepam వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోతుంది. దాంతోపాటు దుష్టశక్తి, చెడు గాలి వంటివి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ దీపాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ somavathi amavasya రోజున ఉదయం సూర్యోదయం కాకముందు కూడా వెలిగించవచ్చు అన్నా కదా. అయితే సూర్యోదయం కాకముందు శివుని ఫోటో ఫోటో ముందు గోధుమ పిండితో కానీ లేదా బియ్యం పిండితో కానీ దీపాలు చేసి ఆ దీపాలలో ఆవు నెయ్యి వేసి శివుని ఫోటోకి కుడి వైపును వెలిగించండి. అందులో రెండు వత్తులు ఒకటిగా చేసి వెలిగించండి. అది కూడా ఏకహారతితో కానీ లేదా అగరవత్తితో కానీ వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోయి మీ జాతకంలో కూడా రాజయోగం పడుతుంది. శని దోషాలు, శని ప్రభావాలు యొక్క కష్టాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహంతో పాటు పరమశివుని అనుగ్రహంతో పాటు మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మహాలక్ష్మీదేవికి కూడా పిండి దీపాలు అంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా సూర్యుడు ఉదయించక ముందైనా సరే ఈ దీపాలను వెలిగించవచ్చు, లేదా సూర్యుడు అస్తమించిన తర్వాత అయినా సరే ఈ దీపాలను వెలిగించవచ్చు. చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అతి శక్తివంతమైన అమావాస్య రోజు ఖచ్చితంగా పిండి దీపాలను శివుని ముందు కానీ లక్ష్మీదేవి ముందు కానీ వెలిగించండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.